నమస్తే అందరికీ, నేనైతే మస్తున్నా. ఇక ఇలా ముచ్చట ఏంటంటే ఇలా కందిపప్పు చారు చేసుకుంటున్నా రూమ్లో. రైస్ కుక్కర్లో అన్నం పెట్టుకున్నా. రైస్ కుక్కర్లో అన్నం పెట్టుకున్నా కందిపప్పుని మంచిగా కడుక్కున్నా. కందిపప్పుని మంచిగా కడుక్కున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి ఇంత మనం కడుక్కున్న కందిపప్పుని కందిపప్పుని అందులో వేసుకొని దానికి తగినంత నీళ్ళు, అలాగే మనం ఇంతకుముందు కోసుకున్న టమాటా ముక్కలు అందులో వేసుకొని కొంచెం పసుపు, అలాగే కొంచెం నూనె వేసుకొని ఇక మూత పెట్టేసిన. ఇక మనం పప్పు ఉడకలోపు చింతపండు నానబెట్టిన చింతపండు నానబెట్టిన చూసిరుగా, చింతపండు నానలోపు మన పప్పు ఉడికేసింది. ఇక పప్పు ఉడికినాక దాని మీద కొత్తిమీర ఆకేసిన. కొత్తిమీర వేసినాక కొంచెం దానికి తగినంత కారం వేసి మన పప్పుని ఇంకో బౌల్లోకి తీసుకున్న ఫ్రెష్గా. ఇక వట్టే పప్పు చారు తింటే ఏమవుతుందని మధ్యలో అప్పడాలు కూడా కొలిసిన. చూసి అప్పడాలు ఎట్లున్నాయి, మీకోసమే కావాలంటే మీరు కూడా తినుర్రి. ఇక చూడుర్రి, ఇక మనం చేసిన అప్పడాలు పప్పు అన్నం ఎట్లుంది, మీకు కూడా నోరు ఊరుతుందా? మీకు కూడా కావాలంటే ఇక్కడికి వచ్చేది, అందరం కలిసి తిందాం. ఇక నేను చేసిన పప్పు అప్పడాకారు ఎట్లుందంటే సూపర్ ఉంది, ఎందుకంటే నేను చేసిన వాటి సూపర్ ఉంటుంది. మీరు కూడా మీ ఇంట్లో ఒకసారి ట్రై చేయరి. ఇక వీడియో వస్తే అందరు లైక్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ వెళ్దాం. బాయ్.